ప్రధాని మోడీ త్వరలోనే చైనాలో పర్యటించనున్నారు. ఆగస్టు 31 నుంచి సెప్టెంబర్ 1 వరకు జరగబోయే షాంఘై సహకార సంస్థ సదస్సుకి మోడీ హాజరు కానున్నట్లు తెలుస్తోంది. ఈ సదస్సులో చైనా అధ్యక్షుడు జిన్పింగ్ తో ప్రధాని మోడీ చర్చలు జరిపే అవకాశం ఉన్నట్లు సమాచారం. జిన్పింగ్ మోడీ గత ఏడాది అక్టోబర్లో రష్యాలో జరిగినటువంటి బ్రిక్స్ సదస్సులో చివరిసారిగా కలుసుకున్నారు. ఇరు దేశాల మధ్య పరిస్థితులు ప్రస్తుతం ఉద్రిక్తంగా ఉండటంతో ఈ సంబంధాలు మోదీ పర్యటనతో మెరుగుపడతాయని నిపుణులు అంచనా వేస్తున్నారు. కాగా 2020లో తూర్పు లద్దాఖ్లోని గల్వన్ లోయలో సైనిక ఘర్షణల తర్వాత మోడీ చైనాను తొలిసారి సందర్శించనున్నారు. తూర్పు లద్దాఖ్లోని గల్వాన్లో ఇరు దేశాల సైనికుల మధ్య ఘర్షణతో స్తంభించిన భారత్ చైనా దౌత్య సంబంధాల పునరుద్ధరణకు ప్రయత్నాలు జరుగుతున్న తరుణంలోనే కీలక పరిణామం చోటు చేసుకోనుంది. బీజింగ్ పర్యటనలో భాగంగా చైనా అధ్యక్షుడు జిన్పింగ్ తో ప్రధాని మోడీ ద్వైపాక్షిక చర్చలు జరిపే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. తాజాగా భారత విదేశీ వ్యవహారాల మంత్రి ఎస్ జైశంకర్ చైనాలో పర్యటించి జిన్పింగ్ తో భేటీ అయ్యారు. ఇరు దేశాల ద్వైపాక్షిక సంబంధాల గురించి చర్చించారు. ఈ నేపథ్యంలో మోడీ చైనా టూర్ అత్యంత ప్రాధాన్యం సంతరించుకుంది. భారత ప్రధాని నరేంద్ర మోడీ త్వరలోనే చైనాలో పర్యటించబోతున్నారు. ఆగస్టు 31 నుంచి సెప్టెంబర్ 1 వరకు జరగబోయే షాంఘై సహకార సంస్థ సదస్సుకి ప్రధాని మోడీ హాజరు కానున్నట్లు తెలుస్తోంది. అయితే ఈ సదస్సులో చైనా అధ్యక్షుడు జిన్పింగ్ తో ప్రధాని మోడీ చర్చలు జరిపే అవకాశం ఉన్నట్లు సమాచారం. జిన్పింగ్ మోడీ గత ఏడాది అక్టోబర్లో రష్యాలో జరిగినటువంటి బ్రిక్స్ సదస్సులో చివరిసారిగా కలుసుకున్నారు. ఇరు దేశాల మధ్య పరిస్థితులు ప్రస్తుతం ఉద్రిక్తంగా ఉండటంతో ఈ సంబంధాలు మోదీ పర్యటనతో మెరుగుపడతాయని నిపుణులు అంచనా వేస్తున్నారు. కాగా 2020లో తూర్పు లద్దాఖ్లోని గల్వన్ లోయలో సైనిక ఘర్షణల తర్వాత మోడీ చైనాను తొలిసారి సందర్శించనున్నారు. తూర్పు లద్దాఖ్లోని గల్వన్లో ఇరు దేశాల సైనికుల మధ్య ఘర్షణతో స్తంభించిన భారత చైనా దౌత్య సంబంధాల పునరుద్ధరణకు ప్రయత్నాలు జరుగుతున్న తరుణంలో కీలక పరిణామం చోటు చేసుకోబోతుంది. బీజింగ్ పర్యటనలో భాగంగా చైనా అధ్యక్షుడు జిన్పింగ్ తో ప్రధాని మోడీ ద్వైపాక్షిక చర్చలు జరిపే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. తాజాగా భారత విదేశీ వ్యవహారాల శాఖ మంత్రి జైశంకర్ చైనాలో పర్యటించి జిన్పింగ్ తో భేటీ అయ్యారు. ఇరు దేశాల ద్వైపాక్షిక సంబంధాల గురించి చర్చించారు. ఈ నేపథ్యంలో మోడీ చైనా టూర్ అత్యంత ప్రాధాన్యం సంతరించుకోబోతుంది.